పట్టు వదలని విక్రమార్కుడిలా ఎట్టకేలకు కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్న Ramesh Yadav. ఆదోనిలో జరిగిన బహిరంగ సభలో రమేష్ యాదవ్ను ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు Y S Sharmila. Welcome to Adoni Times News. గత రెండు సంవత్సరాలుగా ఎలాగైనా సరే ఎమ్మెల్యేగా నిలబడాలనే కసితో ముందుకు వెడుతున్న బీసీ సంఘం నాయకుడు Ramesh Yadav అప్పటి నుంచి వైసీపీ పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. గత కొద్ది నెలల క్రితం జనసేనలో చేరిన Ramesh Yadav అక్కడ టికెట్ దక్కదన్న సంకేతాలతో బీజేపీలో చేరి టికెట్ రేసులో చివరి రోజు వరకు నిలిచారు. రమేష్ యాదవ్కు టికెట్ విషయంలో బీజేపీ రాష్ట్ర నాయకత్వం మొగ్గు చూపినప్పటికీ కేంద్ర నాయకుల అండదండలతో పార్థసారథికి టికెట్ దక్కటంతో Ramesh Yadav నిరుత్సాహపడిపోయారు. అప్పటికి కాంగ్రెస్ అధిష్టానం ఇంకా ఆదోని టికెట్ ప్రకటించకపోవడంతో ఆయన కాంగ్రెస్ నేతలతో సంప్రదింపులు జరిపి టికెట్ హామీ దక్కటంతో రెండు రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరారు. Ramesh Yadav ఆదోని టైమ్స్ న్యూస్తో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఆదోనిలో వైసీపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటుందని, బీజేపీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా దక్కవని తెలిపారు. కొత్త వ్యక్తి రావాలన్న భావన ఆదోనిలో ఉన్నప్పటికీ బీజేపీ అధిష్టానం నాన్ లోకల్ వ్యక్తికి టికెట్ కేటాయించడంతో కొత్త వ్యక్తి రావాలన్న ఆదోని ప్రజల కోరిక నెరవేరకపోవడంతో తాను బరిలోకి దిగినట్లు ఆయన తెలిపారు. ఏది ఏమైనప్పటికీ Ramesh Yadav గత కొన్ని నెలలుగా పట్టు వదలని విక్రమార్కుడిలా పోరాడి టికెట్ సాధించడంతో ఆయనకు ఖచ్చితంగా అభినందనలు తెలపాల్సిందే. Bureau reporter, Adoni Times News.
Ramesh Yadav, Ramesh Yadav మీకు అందుబాటులో ఉండే బిడ్డ, మీ బిడ్డ Ramesh Yadav ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, ఎంపీ అభ్యర్థిగా రాంపుల్లయ్య అన్నను గెలిపించాలని ఇందాక మాటిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ బాబు గారు మాట్లాడతారు.
ఈ రోజున ఆధునిక ప్రజలకు ఎంతో శుభసూచకమని నేను భావిస్తున్నాను. ఎందుకంటే లోకల్లో పుట్టిన బీసీని ఇక్కడ నేను ఉన్నాను. ఈ బీసీకి కాంగ్రెస్ పార్టీ ఒక అధికారంగా ఇచ్చిందంటే షర్మిలమ్మకు వంద కోటి శతకోటి వందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రాజన్న రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉండి రాజశేఖర రెడ్డి ముద్దుగా ముద్దుగా ప్రేమించే వ్యక్తి ఎవరున్నారంటే ఒక షర్మిలమ్మ. అటువంటి అభిమానులు షర్మిలమ్మని సీఎంగా చూడాలని, రా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడాలని భావిస్తారని నేను కోరుతున్నాను. మరియు వీళ్ళు ఇప్పుడు నిలబడిన బీజేపీ అభ్యర్థి కానీ వైసీపీ అభ్యర్థి కానీ వీళ్ళు గుండా గుండాయిజం తేవడానికి వచ్చినారని నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆయన నాలుగు కోస్తారంటాడు, ఈయన చూస్తే మందులు ఇస్తామంటాడు. అరే బాబు, నువ్వు డాక్టర్వి, నువ్వు శత్రువుకైనా నువ్వు సాయం చేయాలా? అట్టడిది పోయి రౌడీజం చేస్తే ఎట్లయ్యా నువ్వు? ప్రజలకు రేపు పొద్దున నువ్వు గెలిస్తే ఈడ గుండాకోరు రౌడీజం తేవడానికి నువ్వు వస్తున్నావా? అర్థం కావడం లేదు. తర్వాత రాజకీయంగా వీ ఇటు ఇటువంటి నాయకులకి ఓటేస్తే మనము మన గౌతు మనమే దోక్కుంటాము. జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని ఇండియా కూటమికి సిపిఐ సిపిఎం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మేడంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.